రాయదుర్గం బార్ అసోసియేషన్ అధ్యక్షులుగా సీనియర్ న్యాయవాది మల్లేశప్ప, ప్రధాన కార్యదర్శిగా ఈసీ వన్నూరుస్వామి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. బుధవారం మధ్యాహ్నం రాయదుర్గం కోర్టు ప్రాంగణంలో జరిగిన బార్ అసోసియేషన్ ఎన్నికల్లో ఈ మేరకు నూతన కార్యవర్గాన్ని ఎంపిక చేశారు. అధ్యక్షులుగా మల్లేశప్ప, ప్రధాన కార్యదర్శిగా ఈసీ వన్నూరుస్వామి, ఉపాధ్యక్షులుగా డి రవిచంద్ర, కార్యదర్శిగా పృథ్వీరాజ్, ట్రెజరర్గా కె రాజశేఖర్ రెడ్డి, లైబ్రరీ కార్యదర్శిగా రేణుక, గౌరవాధ్యక్షులుగా లోకానందను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అడ్వకేట్ల సమస్యల పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామని నూతన కార్యవర్గ సభ్యులు ప్రకటించారు.
ఈరోజు నూతనంగా ఈరోజు జరిగినటువంటి రాయదుర్గం బార్ అసోసియేషన్ ఎన్నికల్లో బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా హెచ్ మల్లేశప్ప గారు, ప్రధాన కార్యదర్శిగా నన్ను ఈసీ వన్నూరస్వామి మరియు వైస్ ప్రెసిడెంట్గా డి రవిచంద్ర గారిని, జాయింట్ సెక్రటరీగా కె పృథ్వీరాజును మరియు ట్రెజరర్గా కె రాజశేఖర్ గారిని, లైబ్రరీగా శ్రీమతి రేణుకా గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగినది. మరి మా యొక్క బార్ సభ్యులందరూ కూడా ఈ 2025-2026 సంవత్సరానికి గాను మా సభ్యులందరినీ కూడా, నూతన సభ్యులందరినీ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి ఎంతో సహాయ సహకారం అందించినారు. మరి ముందు ముందు కూడా మా యొక్క బార్ ఇదే వాతావరణంలో ప్రశాంతంగా అన్ని విషయాల్లో కూడా ప్రశాంత సహాయ సహకారాలు అందిస్తారు ముందుకు జరిగేదానికి. మరి అదేవిధంగా మేము కూడా ప్రతి ఒక్క సభ్యులు విషయంలో కూడా అండదండలుగా ఉంటామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాము. మరి ఈ విషయంలో సహకరించినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.